Hi, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే naturopathy specialist doctor S A Kumar గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి హెల్త్ కేర్ tips చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి. సో సార్ తో మాట్లాడేద్దాం. Hi sir.
Hello.
Sir, recent times లో చాలా మంది లేడీస్ లో, మనం పెళ్ళైన లేడీస్ చూస్తున్న విషయం ఏంటంటే ఆ గర్భసంచిలో fibroids, ఇది ఎక్కువగా వింటున్నాం. సో అసలు ఎందుకు వస్తుంది సార్? అంటే ఏ ప్రాబ్లం వల్ల, అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రాబ్లం వల్ల ఇలాంటివి వస్తాయా, లేదంటే ఏమైనా లోపాల వల్ల ఇవి వచ్చే అవకాశం ఉందంటారా? కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
యా, దీనిలో ఎట్లా ఉందంటే మనకు యూట్రస్లో there is a particular layer. ఆ లేయర్ ఎప్పుడైనా సరే మనకు థికెనింగ్ అయితే, లైక్ బాగా దొడ్డుగా అయిపోతే, అప్పుడు ఏమవుతుందంటే అక్కడ అన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఓకే, సో దానిలో ఇది కూడా ఒక టైపు ప్రాబ్లం అన్నమాట. ఓకే, సో ఈ fibroids ఎప్పుడైనా ఒకరికి వచ్చేసిందంటే ఇంకా పెరగడం తప్ప తగ్గనే తగ్గదు నార్మల్గా.
ఓ
ఓకే, సో అదే టైంలో మనము ఏం చేయాలంటే చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు మనం treatment తీసుకుంటే ఇమీడియట్లీ వాళ్ళకు తగ్గడం అవకాశం ఉంది.
ఓకే.
లేకపోతే చాలా ఎక్సెసివ్గా బ్లీడింగ్ అవుతుంది అండ్ మనం అప్పటికప్పుడు ఏదో ఒక మెడిసిన్స్ వాడేసి మనం బ్లీడింగ్ తగ్గించుకుంటున్నాము అండ్ తర్వాత మళ్ళీ వస్తుంది, మళ్ళీ మనం మెడిసిన్స్ వాడుతున్నాం. ఎట్లా చేస్తే in the last like it may convert into the cancers. So ఎలా కూడా జరగడం అవకాశం ఉంది అన్నమాట.
ఓకే, ఫస్ట్ టైం మనం తెలుసుకోవడం ఎలా? అంటే మన గర్భసంచిలో fibroids వచ్చాయని మనం ఎలా తెలుసుకోగలుగుతాం?
సో యూఎస్జి చేస్తే మనకు తెలిసిపోతుంది, అల్ట్రాసౌండ్ స్కానింగ్. ఓకే, సో మనం ఎప్పుడైనా అల్ట్రాసౌండ్ చేసినాం అనుకో మనకు తెలిసిపోతుంది. అండ్ ఇన్ కేస్ fibroids దాంట్లో చూపిస్తుంది అంటే మనం immediately we have to take care and మంచి మెడిసిన్స్ వాడాలి.
Okay.
అండ్ నార్మల్గా if you think of modern medicine, మనకు నార్మల్ ఒక హాస్పిటల్కి మనం వెళ్ళామనుకో, they will ask you for surgery actually, because వాళ్ళ దగ్గరే ఇంకో ఫైబ్రాయిడ్ తగ్గించుకోవడానికి మెడిసిన్ లేదు. Only only one option is there, like they can remove that particular fibroids.
Fibroids, yeah.
So operation చేద్దామని చెప్తారు. లేకపోతే మెడిసిన్స్ కొన్ని రోజు వాడు తర్వాత రమ్మని చెప్తారు. అట్లా మళ్ళీ నెక్స్ట్ టైం మీరు వెళ్ళేసరికి so the same thing will come. So normal that is happening and ఆ టైపు చాలామంది పేషెంట్స్ నా దగ్గర కూడా వచ్చారనమాట. బట్ here actually మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, like if you think of a terrorist, suppose ఒక టెర్రరిస్ట్ మన ఇండియాకు వచ్చారు. ఓకే, వచ్చిన తర్వాత he has done lot of murders, ఇది అది అన్నీ చేస్తారు. ఓకే, ఆ తర్వాత ఏమైందంటే ఆ ఒక టెర్రరిస్ట్కి మన ఇండియాలో ఉన్న పోలీస్ వాళ్ళు వాళ్ళు పట్టుకొని they have killed him. Okay, so ఒక టెర్రరిస్ట్ ఎక్కడ చనిపోతే అక్కడ that doesn't mean that మళ్ళీ తర్వాత మనకు టెర్రరిస్ట్ రాదు ఇండియాకు. There is no guarantee, nothing, because they have a very big group.
So ఎప్పుడైనా మళ్ళీ ఎవరొకరు రావచ్చు. Okay, so terrorism will not be finish if you kill one particular terrorist. Okay, so that is the concept అక్కడ. సో ఇక్కడ ఈవెన్ మనకు ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం అదే ఆలోచన చేయాలన్నమాట. సో జస్ట్ సర్జికలీ రిమూవ్డ్ అయితే ఓన్లీ ఆ fibroids పూర్తిగా తగ్గదు. అండ్ అక్కడ సర్జికలీ మనము కొన్ని ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి అక్కడ ఇన్ కేస్ మనము ఆ, తీస్తున్నాం అనుకో, ఈవెన్ సర్జికలీ మనం రిమూవ్ చేసినా సరే కూడా కొంతమందికి డెవలప్ అవడం, మళ్ళీ డెవలప్ అవడం అవకాశం ఉంది. అండ్ ఎలాంటి వాళ్ళు కూడా వచ్చారు నా దగ్గర.
ఓకే.
వాళ్ళకు ఒకసారి సర్జరీ అయింది, వాళ్ళకు తీసేశారు, తర్వాత మళ్ళీ డెవలప్ అయింది. ఎలాంటి వాళ్ళు కూడా వచ్చారు. Again he has gone for a scanning. ఆ స్కానింగ్కి వెళ్తే వాళ్ళకు చెప్పారనమాట. సో అట్లా మళ్ళీ అగైన్ రీజనరేట్ అయింది, ఇటు సైడ్ తగ్గిపోయింది, ఇటు సైడ్ వచ్చింది అని చెప్పారు. సో ఇలా కూడా జరుగుతాయి అన్నమాట.
ఓకే.
అండ్ అక్కడ ఏంటంటే we should think of the permanent cure.
Yeah.
Permanent cure పరంగా ఆలోచిస్తే మనకు జనరల్గా అక్కడ బల్కీ యూట్రస్ మనకు డెవలప్ అవ్వకుంటే మనం చూసుకోవాలి. సో దానిలో అక్కడ చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎక్సర్సైజ్ the role ఉంది అని మనం చెప్పొచ్చు. సో డైలీ బేసిస్లో ఒకరు సపోజ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదనుకో, అప్పుడు అగైన్ మళ్ళీ వాళ్ళకు డెవలప్ అవడం అవకాశం ఉంది. సో ఆ విషయం no doctor will tell you like physical exercise daily చేయండి, లేకపోతే you take all selective diet అని ఎవరు చెప్పరు. ఓకే, అండ్ సర్జరీ చేసి పడేస్తారు. తర్వాత again you have to go there and again మీకు డెవలప్ అయిందంటే మళ్ళీ మీరు వెళ్తారు, మళ్ళీ ఇటు సైడ్ అయిపోయింది కదమ్మా, ఇటు సైడ్ చేద్దామని చెప్తారు. సో ఈ టైప్ జరుగుతాయి అన్నమాట. బట్ ఇట్లా కాకుంటే మనము ఏంటంటే if you think of alternative medicines like maybe Ayurveda or maybe homeopathy, maybe naturopathy, maybe Unani. దీనిలో ఎలా ఉంది అంటే we have the permanent cure for the fibroids, but not in the end stage like క్యాన్సర్గా మారిపోయింది తర్వాత మీరు వచ్చారంటే that is something very difficult.
Waste.
But suppose before converting into the cancer మీరు వచ్చారంటే అప్పుడు మనకు మెడిసిన్స్ ద్వారా మనం పర్మనెంట్లీ అది క్యూర్ చేయొచ్చు. సో వరీ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటి, డైలీ ఒకరు ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టాలి ఇప్పటి నుంచి. ఓకే, ఒకరికి థైరాయిడ్ సారీ fibroids వాళ్ళకు డెవలప్ అయిపోయింది. డెవలప్ అయిన తర్వాత డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం మొదలు పెడితే దానిలో ఒక మెడిసిన్స్ ఉన్నాయి. సో ఆ medicine that is called nitric oxide. So that will start healing from the inside. Okay, so beetroot juice తాగడం, లేకపోతే ఫ్రూట్స్ డైలీ బేసిస్ తినడం, ఫ్రూట్ జ్యూస్ తాగడం without adding any sugar and milk. Okay, so ఈ టైప్ ఐటమ్స్ మనము ఆ, తినకుండా మనము ఇన్ కేస్ రా ఫ్రూట్స్ కానీ రా వెజిటేబుల్స్ డైలీ బేసిస్ తినడం. And that is actually as per the body weight మనం తినాలి. ఒకరిది suppose body weight fifty K G ఉంటే around five hundred grams fruits తినాలి, ఆ టైప్ తినాలి.
ఓకే.
సో అట్లా తినడం స్టార్ట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే it start healing from the inside. Suppose ఎట్లా కాదు, డాక్టర్ చెప్పారు కదా ఈ మెడిసిన్స్ వాడు, మెడిసిన్స్ మనం వాడుతున్నాం, బట్ మెడిసిన్స్ వాడడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుందని కాదు. అక్కడ అక్కడ most important thing is your life style. అక్కడ ఈ టైపు మార్పు తీసుకొచ్చేసి లైక్ డైలీ బేసిస్లో one hour exercise, forty minutes one hour exercise and కనీసం వాకింగ్ అయినా చేయాలి. ఓకేనా? So that is very important. And ఒకరికి చెమట పడాలి అప్పుడు. ఓకేనా? వాకింగ్ చేసినప్పుడు కనీసం చెమట పడితేనే అప్పుడు మాత్రం that is worth అని అనుకోవాలి.
Okay.
Otherwise it is not counted in the exercise. And దీంతో పాటు కొంతమంది ఏం ఆలోచిస్తారంటే వచ్చి నాకు చెప్తారు, sir morning to evening we are busy with the cooking, we are doing this work, that work, we are we are having so much of exercise, we are becoming tired and దానివల్ల కూడా మనకు ఎక్సర్సైజ్ అవుతుంది కదా, మళ్ళీ స్పెసిఫికల్లీ ఎక్సర్సైజ్ ఎందుకు అని చెప్తారు. సో అక్కడ ఆ, నా ఉద్దేశం ఏంటంటే like as per the naturopathy మనం చూస్తే whenever you are doing some sort of exercise, stretching and bending, అప్పుడు ఏమవుతుందంటే మసల్స్ మూమెంట్ ఉంటుంది అక్కడ.
యా.
అండ్ ఈ మసల్స్ మూమెంట్ ద్వారా మన శరీరంలో కొన్ని హ్యాపీ హార్మోన్స్ జనరేట్ అవుతుంది. సో ఈ happy hormones gives us the more energy and will become more active అనమాట. That is the reason. మీరు చూడండి, if you think of some heroes or heroines, మీరు చూడండి, they are very active.
Yeah.
The reason behind that is they are doing exercise on daily basis, they are taking highly nutritious food. That is the only reason they are most active. Okay, if you think of Narendra Modi garu, మీరు చూడండి, he's working sixteen hours a day and still he never gets tired, he never feel fatigue. Okay, the reason behind that is the lifestyle. So lifestyle మీరు మార్చుకోండి, that's very very important. Lifestyle మార్చితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. And in case fibroid is a in the initial స్టేజ్లో ఉంటే వాళ్ళకు ఓన్లీ లైఫ్ స్టైల్ మార్చేస్తే కూడా వాళ్ళకు పూర్తిగా తగ్గిపోతుంది. లేకపోతే వాళ్ళకు సపోజ్ బాగా పెరిగిపోయింది, ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది, ఒక over the period of time maybe around one month two months continuous bleeding, in spite of taking all the medicines కూడా వాళ్ళకు తగ్గడం లేదు. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు they have to visit my clinic. I have very good medicines.
Okay.
ఆ మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళకు within two to three days పూర్తిగా బ్లీడింగ్ అయితే ఎక్సెసివ్ బ్లీడింగ్ తగ్గిపోతుంది వాళ్ళకి.
ఓకే.